Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. Hair pack prepare చేస్తున్నానండి. ఈ హెయిర్ ప్యాక్ dandraff ఉన్నప్పుడు కానీ, హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు కానీ, స్కాల్ఫ్ ఇచ్చింగ్గా ఉన్నప్పుడు కానీ వాడితే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ hair pack weekly two times అన్నా వాడితే ఈ సమస్యలన్నీ కంట్రోల్ అవుతాయి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి డే డే బై డే వాడితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. ఈ హెయిర్ ప్యాక్ కావలసినవి: ముందుగా నైట్ టూ స్పూన్స్ మెంతులు నానబెట్టుకోవాలి. తర్వాత మార్నింగు మిక్సీ జార్లో మెంతులను వేసి మందారం ఆకులు, మందారం పువ్వులు వేయాలి. నేను విలేజ్కి వెళ్ళినప్పుడు మందారం ఆకులు, పువ్వులు తీసుకొచ్చి ఇంట్లోనే ఎండబెట్టుకుంటానండి. హెయిర్ ప్యాక్ చేయడానికి ఫైవ్ మినిట్స్ ముందు వాటర్లో వేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటాను. విలేజ్లో అయితే మనకు మందారం చెట్లు ఎక్కువగా ఉంటాయి కదా, మనకు బయట మార్కెట్లో కూడా మందారం పౌడర్ అమ్ముతారండి, అది కూడా వాడచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు గ్రైండ్ చేసి తర్వాత పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు వేయకూడదు. తర్వాత ఉసిరికాయ పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టించి హెయిర్కి పెట్టుకోవాలి. హెయిర్కి పెట్టుకునేటప్పుడు స్కాల్ప్కి బాగా పెట్టుకొని హెయిర్కి మొత్తం పట్టించుకోవాలి. హెయిర్ ప్యాక్ ఆరిపోకుండా కవర్ కానీ క్లాత్ కానీ వేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ వన్ అవర్ పెట్టుకొని తలస్నానం చేయాలండి. ఇలా వీక్లీ టూ టైమ్స్ చేయండి. హెయిర్ ప్యా హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉండేవాళ్ళు డే బై డే చేస్తే హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.